Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే స్వీట్ కార్న్తో అయితే రెండు రెసిపీలు అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి స్వీట్ కార్న్ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. స్వీట్ కార్న్ కొంతమంది ఉడకబెట్టుకొని తింటారు, కొంతమంది ఫ్రై చేసుకొని అయితే తింటారు. మీరు ఉడకబెడితే ఇష్టమా, ఫ్రై చేస్తే ఇష్టమా, అది కూడా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ముందుగా స్వీట్ కార్న్ అయితే తీసుకొని ఈ విధంగా కడిగేసుకొని వాటర్ అయితే పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇవైతే ఉడకబెట్టేసుకుందాం. పిల్లలు అయితే ఉడకబెట్టమనేసరికి ఈ విధంగా అయితే ఉడకబెడుతున్నాను. ఒక 10 మినిట్స్లో ఉడికిపోయాయండి. ఈ విధంగా చిన్న చిన్నగా అయితే కట్ చేసి వేసాము. ఇప్పుడు మనకి ఇవి ఒక 10 మినిట్స్లో ఉడికిపోతుంది. స్వీట్ కార్న్ అనేది వాటర్ అనేది పీల్చుకొని తొందరగా ఉడికిపోతుంది. ఎక్కువసేపు ఉంచామనుకోండి ఈ కలర్ రెడ్ కలర్లోకి అనేవి వచ్చేస్తాయి. మరి ఎక్కువ ఉడకకూడదు, ఒక 10 మినిట్స్ లోపు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనకి అవి ఈ స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయాయి. ఇవైతే ఇప్పుడు దింపేసుకోవడమే. ఇప్పుడు మనకు ఇది రెడీ అయితే అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని మరికొన్ని స్వీట్ కార్న్స్ అయితే తీసుకుందాము. చూడండి, ఈ విధంగా ఇంకొక కొన్ని అయితే తీసుకున్నాను. ఇది కూడా కొంచెం బాయిల్ అయితే చేసాము, మరీ ఎక్కువగా కాకుండా. చిన్న గిన్నె అయితే పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసి ఈ స్వీట్ కార్న్స్ అనేవి ఇందులో అయితే వేసుకుని ఫ్రై చేసుకుందాము. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాము, కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది అనేసి. ఇవి మాడిపోకుండా ఉండడం కోసం కలుపుతూనే ఉన్నాము ఈ విధంగా. స్వీట్ కార్న్ గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. స్వీట్ కార్న్ తింటే యాసిడిటీ సమస్య నుంచి మంచి ఉపశమనం అయితే లభిస్తుంది. స్వీట్ కార్న్ తీసుకోవడం వల్ల మలబద్ధకం, గ్యాస్, యాసిడిటీ సమస్యలు కూడా నయమవుతాయి. వివిధ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. మొక్కజొన్న గుండె, కళ్ళకు, చర్మానికి కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు మనకి ఇవి ఫ్రై అయిపోయాయి. అడుగంటిపోతూ ఉంది కదా, మంట అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి తగినంతగా కారం అయితే వేసుకుందాము. కొంచెం కారం అయితే వేసుకొని ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇంతకుముందు కూడా కొంచెం వేసాం కదా, కారం వేసామని చూసుకొని వేసుకుని ఈ విధంగా కారం అయితే వేసుకున్నాము. కొంచెం ధనియా పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఈ విధంగా అయితే చేసుకున్నాం అనుకోండి, బయట స్ట్రీట్లో దొరికే వాటికంటే టేస్టీగా ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అయితే చేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ recipe కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి నా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి.